కియా పరిశ్రమ వద్ద భూ ఆక్రమణలకు పాల్పడుతున్నది ఎంపీపీ ఆదినారాయణ యాదవ్. మీడియా సమావేశంలో global horticulture private limited M D Prabhakar Yadav. Shri Sathya Sai జిల్లా కియా పరిశ్రమ వద్ద వివాదాస్పదంగా ఉన్న గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ భూములపై ఆ సంస్థ ఎండీ ప్రభాకర్ యాదవ్ సంచలన ప్రకటన చేశారు. అసలు ఈ వివాదం రావటానికి మొదటి ఆద్యుడు ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ అంటూ ఆయన విమర్శలు చేశారు. అనంతపురం నగరం రామ్నగర్లో తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆదినారాయణ యాదవ్ మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిపై ఫేక్ రిజర్వేషన్ చేయించుకున్నారని ఫేక్ రిజర్వేషన్ చేసుకున్నారని చెప్పటం సరైంది కాదన్నారు. అసలు ఫేక్ రిజర్వేషన్ చేసుకున్నది ఆదినారాయణ యాదవ్ అన్నారు. కియా వద్ద ఉన్న భూముల్లో తనకు నూట అరవై రెండు ఎకరాలు రెండు వేల పదిహేడులో విక్రయించారన్నారు. అందులో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి, ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్, అరుణమ్మలు తనకు విక్రయించారని పేర్కొన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మార్చిలో ఇందులోని ఎనభై ఎకరాలను తాను మరొకరికి అగ్రిమెంట్ చేయించానన్నారు. కానీ ఆదినారాయణ యాదవ్ నేను విక్రయించిన రెండు నెలల తర్వాత ఫేక్ రిజల్యూషన్ సంతకాలు చేయించుకుని ఆ భూమిని తన భార్య, బావమరిది, ఇతర బంధువుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్నారు. అయితే ఆదినారాయణ యాదవ్ అనవసరంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిపై బురద చల్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. మాకు నష్టం కలిగేలా వ్యవహరిస్తున్న ఆదినారాయణ యాదవ్ మీద న్యాయ పోరాటం చేస్తామని ప్రభాకర్ యాదవ్ తెలిపారు.
ప్రైవేట్ లిమిటెడ్లో ఒక డైరెక్టర్ నేను. ఈ కంపెనీలో ఏడు మంది డైరెక్టర్లు ఉన్నారు. ఒక ఆదినారాయణ ఒక సైడు, ఆరు మంది ఒక సైడు ఉన్నారు. దీనిపైన రోజు మీడియాలో ప్రెస్ మీట్లో వస్తుంటే ఈరోజు నేను స్పందిస్తున్నాను. ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడే ముందు ఆల్రెడీగా అన్ని కోర్టులోన ఈ సబ్జెక్ట్ ఉంది, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, అన్నీ మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు అతను ఒక ఫేక్ అగ్రిమెంటు, ఫేక్ రెజల్యూషను అని నిన్న ప్రెస్ మీట్లో చెప్పాడు. దాని వివరణ ఇవ్వడానికే నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాను. ఓకే, నాకు నూట అరవై ఎకరాలు, నూట అరవై రెండు ఎకరాల భూమిని రెండు వేల పదిహేడులోనే ఈ నలుగురు డైరెక్టర్లు కలిపి ఆదినారాయణ, విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి, వై అరుణమ్మ ఈ నలుగురు కలిపి నాకు అమ్మినారు. అమ్మిన తర్వాత రెండు వేల పద్దెనిమిది థర్డ్ పార్టీకి నేను అమ్మాను. నూట అరవై ఎకరాల పైకి ఎనభై ఎకరాలు నేను అగ్రిమెంట్ ఇవ్వడం జరిగినది. ఈ అగ్రిమెంట్ అతను కూడా కోర్టుకేశాడు, నేను ఇచ్చిన అగ్రిమెంట్ కూడా కోర్టుకేశాడు. ఆదినారాయణ ఏమంటాడు, ఈ అగ్రిమెంట్ ఫేకు, ఈ రెజల్యూషన్ ఫేకు అంటాడు. ఫేక్ అంటే ఏమి? ఫేక్ అంటే రెజల్యూషన్ ఫేక్ అనా, సంతకాలు ఫేక్ అనా, సంతకాలు దొంగ సంతకాలనా? సంతకాలు పెట్టిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా.
ఇక్కడే ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నారు. వాళ్ళు చెప్తారు కదా ఇది దొంగదా కరెక్టా అనేది. ఇది కరెక్ట్ అని నేను కోర్టుకు వేసాను. కరెక్టే, పేరుతో ల్యాండ్ వస్తే నీకు అగ్రిమెంట్ ఇస్తానని. కాదు కూడదని నైన్టీన్లో వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ ఇమ్మని అడిగారు. సరే మీరు స్టాంపులు తెచ్చుకోకండి, రాసిస్తాను, నాకు ఇంకా కోటి రూపాయలు ఇవ్వండి అని అడిగాను. వాళ్ళు ఓకే యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి నేను నూట అరవై నూట అరవై ఒక ఎకరా తొంభై ఆరు సెంట్లకు నాకున్న రైట్స్ ప్రకారము ఎనభై ఎకరాలు నేను అమ్మాను. అమ్మి అగ్రిమెంట్ ఇచ్చాను. అప్పుడు పంతొమ్మిదిలో నేను అగ్రిమెంట్ పద్దెనిమిదో సంవత్సరంలో నేను అగ్రిమెంట్ ఇవ్వాల్సింది పంతొమ్మిదిలో ఇచ్చాను. ఏమని, గత టోకన్ ఉంది కాబట్టి రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో నేను అగ్రిమెంట్ ఇచ్చాను. వాళ్ళు ఆ స్టాంప్స్ కొనడము పంతొమ్మిదిలో కొనుక్కొని వచ్చినారు నా దగ్గరికి. కొనుక్కున్నోనికి ఇబ్బంది లేదు, అమ్మినోనికి ఇబ్బంది లేదు, ఆదినానికి ఎందుకు ఇబ్బంది ఉంది? ఈ దొంగ రెజల్యూషను, దొంగ అగ్రిమెంట్ అని కొన్నోడు అబ్జెక్షన్ చేయాలి కానీ నీకేం అబ్జెక్షను అంటే, మేము రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి మార్చిలో నాకు ఒక రెజల్యూషన్ ఇచ్చినారు. ఆయన ఏం చేశాడు, ఐదో నెలలో పది ఐదు రెండు వేల పద్దెనిమిది ఒక రెజల్యూషన్ చేసుకొని దాంట్లో సంతకాలు అందరూ పెట్టుకొని ఫేక్ రెజల్యూషన్ చేసుకొని కంపెనీలో ఉన్న ల్యాండ్ను ఆయన భార్య పేరుతోన, బామర్ది పేరుతోన, వాళ్ళ మామ పేరుతోన రిజిస్ట్రేషన్ చేశాడు. అదే భూమి నాకు ముందు అమ్మినారు. కాబట్టి నేను కోర్టుకు వెళ్ళినాను. కోర్టులో స్టే వచ్చింది. కోర్టులో నేను చూసుకుంటా, మేము ఎక్కడ కూడా మీడియా ముందుకు రాలేదు. ఈయన వారానికి నాలుగు తూర్లు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు ఈ భూముల గురించి. కోర్టులో ఉన్నాయి, కోర్టులో జరుగుతున్నాయి, కోర్టులో ఆర్డర్ ఉంది, ఎన్సీఎల్టీలో ఆర్డర్ వచ్చింది. ఇన్ని సమస్యలు పెట్టుకొని మీడియా ముందు ముందుకు వచ్చి అన్ని అసత్యాలు పలికితే నిజమైపోతుందా? కోర్టులో ఉన్నప్పుడు వెయిట్ చేయాలి కదా ఎవరైనా. కాబట్టి నేను ఈరోజు ఈ కంపెనీకి రిప్రజెంటేటివ్గా నన్ను అపాయింట్ చేశారు కాబట్టి ఈ కంపెనీ గురించి ఎవరు మాట్లాడినా నేను స్పందిస్తా, మాట్లాడతా. ఒక్కటి ఇంకొకటి.